ఈ ప్లేస్లోనే మనకి ఇప్పుడు నేను చుక్కకూర సీడ్స్ని నాటుకోబోతున్నాను. ఎందుకంటే ఇలా నాటుకోవడం వలన కూడా మనకి సమ్మర్లో మొక్క అనేది వేరు అనేది ఎండిపోకుండా మనకి ఇది మల్చింగ్ మాదిరి కూడా మనకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. కావున మీరు ఈ విధంగా ఫ్రూట్స్ మొక్కలు ఉన్నటువంటి పెద్ద పెద్ద కంటైనర్లో మనము ఈ ఇటువంటి అంతర పంటగా వేసుకున్నట్లయితే మనకి మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఆ మట్టిలో ఉన్నటువంటి తేమ కూడా మనకి ఎండిపోకుండా.
హాయ్ అండి, మనకి మాయిశ్చర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనము మనం చాలామంది రైతులు మనం అనేక రకాలుగా పంట పొలాల్లో పంటలు పండిస్తుంటారు ఫ్రెండ్స్. ఈ విషయం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మన గార్డెన్లో మనము కొన్ని మొక్కలు పెంచుకుంటున్నాము. కంటైనర్ సైజుని బట్టి మొక్క ఎటువంటి మొక్క అని చెప్పేసి కూడా మనము ఆ కంటైనర్లోనే పండ్ల మొక్కకి సంబంధించిన కంటైనర్ ఒక సైజు, చిన్న చిన్న వెజిటేబుల్ సంబంధించిన మొక్కలకి చిన్న సైజు అని చెప్పేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనము మొక్కలను బట్టి అంతర్ పంట అనమాట. అంతర్ పంట అంటే మనకి రైతులు పంట పొలాల్లో ఒక సైడు ఒక లైన్ వచ్చి మనకి కంది కానీ ఇటువంటివి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కొన్ని ఫ్రూట్స్ సంబంధించిన మొక్కలు పెడతారు. ఈ ఇటు పక్కన ఫ్రూట్స్ సంబంధించిన మొక్కల లైను ఒక మళ్ళా ఒక ఒక టెన్ ఫీట్ కానీ లేదంటే సిక్స్ ఫీట్ కానీ మధ్యలో గ్యాప్ వదులుతారనమాట. ఆ గ్యాప్లోనే మనము వేరుశనగ పంట కానీ ఇటువంటి చిన్న చిన్నవి పంటలు వేసుకుంటాం కదా గార్డెన్లో.
ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ అంతర్ పంట అంటారన్నమాట.
పండ్ల మొక్కలకి మనం ఒక ఒక సైజు కంటైనర్ అంటూ తీసుకుంటాం కదా, అందులో మనము ఆ పెద్ద సైజు కంటైనర్లో పండ్ల మొక్కలు నాటుకుంటాం కాబట్టి ఆ నాటుకున్నప్పుడు మనకి దాని చుట్టూరా కొద్దిగా మనకి ఆ ప్లేస్ అనేది ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనం వేస్ట్ కాకుండా మనం అందులో చిన్న చిన్న ఏంటన్నా లీఫీ వెజిటేబుల్ కానీ ఇంకా ఏంటన్నా మనకి ఒక పెద్ద కంటైనర్ ఉంటే ఆ పెద్ద కంటైనర్లోనే అక్కడ ఒకటి అట్లీస్ట్ మనకి పెద్ద పెద్ద మొక్కలు కాకుండా ఒక ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ కానీ ఫోర్ మంత్స్ కానీ ఉన్నటువంటి టమోటా మొక్కలు కానీ పచ్చిమిర్చి కానీ ఏదో రెండు మూడు మొక్కల్ని అంత బిగ్ సైజ్ కంటైనర్ మనం ఫ్రూట్స్ సంబంధించిన కంటైనర్లో నా మొక్క నాటుకుంటాం కదా, ఆ కంటైనర్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అందులోనే మనము కొన్ని లీఫీ వెజిటేబుల్ కానీ లేదంటే పచ్చిమిర్చి కానీ వంకాయ మొక్కలు కానీ అటువంటివి నాటుకోవచ్చు అనమాట. దానికోసమే ఈ అంతర పంట గురించి కొన్ని విషయాలు మనం ఈ ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మన గార్డెన్లో చాలా వరకు కంటైనర్లన్నీ ముందు మనం సాయిల్ మిక్స్ చేసుకొని వాటిని వేసుకున్నాం కదా. ఇప్పుడు మన గార్డెన్లో లీఫీ వెజిటేబుల్ లేవన్నమాట. పాలకూర పాలకూర చుక్కకూర అనమాట. ఆ చుక్కకూరని ఎట్లాగో మనకి ప్లేస్ అనేది వేస్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు ఆ కంటైనర్ సంబంధించిన బిగ్ సైజ్ కంటైనర్లో చుట్టూరా కొన్ని లీఫీ వెజిటేబుల్ని వేసుకొని నాటుకోవడం మీకు చూపిస్తాను. ఇవి వచ్చి చుక్కకూర సీడ్స్ అండి. ఈ చుక్కకూర సీడ్స్ నేను మన గార్డెన్లో అనమాట.
ఇవి కూడా మన గార్డెన్లో వచ్చిన విత్తనాలు. ప్రతిదీ కూడా మనం గార్డెన్లో కలెక్ట్ చేసుకున్నటువంటి విత్తనాలు. ఇది చుక్కకూర సీడ్స్. మనకి ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్ కాబట్టి నెక్స్ట్ మంత్ మే స్టార్ట్ అవుతుంది. మనకి ఎలాగో నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్ అంతా మనకి వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం హార్వెస్ట్ చేయడానికి ఇది మన గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడు కూడా హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర అయితే చుక్కకూర సీడ్స్ కూడా లేవు, చుక్కకూర మనకు సంబంధించిన మొక్కలు లేవన్నమాట. పెద్ద పెద్ద కంటైనర్లో కొద్దిగా ప్లేస్ ఉందన్నమాట. అందులో వీటిని కొద్దిపాటి మాత్రమే నేను వేసుకొని నాటుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి నాటేద్దాము. ఓకేనండి, ఇక్కడ మనం ఇది మల్బరీ ప్లాంట్ అనమాట. చూడండి, ఇది మల్బరీ మల్బరీ ప్లాంట్ వచ్చి కొమ్మ ద్వారా పెంచుకున్నాను. ఇక్కడ సైడ్ చూడండి ఎంత ప్లేస్ ఉందో. ఈ ప్లేస్లోనే మనకి ఇప్పుడు నేను చుక్కకూర సీడ్స్ని నాటుకోబోతున్నాను. ఎందుకంటే ఇలా నాటుకోవడం వలన కూడా మనకి సమ్మర్లో మొక్క అనేది వేరు అనేది ఎండిపోకుండా మనకి ఇది మల్చింగ్ మాదిరి కూడా మనకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. కావున మీరు ఈ విధంగా ఫ్రూట్స్ మొక్కలు ఉన్నటువంటి పెద్ద పెద్ద కంటైనర్లో మనము ఈ ఇటువంటి అంతర పంటగా వేసుకున్నట్లయితే మనకి మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఆ మట్టిలో ఉన్నటువంటి తేమ కూడా మనకి ఎండిపోకుండా మనకి మాయిశ్చర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవి సీడ్స్ అక్కడొకటి అక్కడొకటి నాటేస్తున్నాను. చాలా అయిద్దండి, అక్కడొకటి అక్కడొకటి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదంతా ఈ కంటైనర్ అంతా నాటేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ విధంగా పెద్ద కంటైనర్లో ఇటువంటి ఫ్రూట్స్ సంబంధించిన మొక్క నాటుకున్నాను. ఇందులోనే కొన్ని మనం పాలకూర విత్తనాలు ఇక్కడ వేసానండి చుట్టూరా. ఈ విధంగా మనము చిన్న చిన్న ఇటువంటి కంటైనర్లో పెద్ద మొక్క నాటుకుంటాం కదా, ఇటువంటి ప్లేస్ వేస్ట్ కాకుండా మనకి అంతర పంటగా మనము ఈ విధంగా తోటకూర కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకున్నట్లయితే మనకి ఈ మొక్కకు సంబంధించిన రూట్స్ మనకి ఈ కంటైనర్ మట్టి, అదేవిధంగా ఈ మొక్కకు సంబంధించిన రూట్స్ కూడా ఆ వేడికి వేసవి కాలంలో టెంపరేచర్కి అది చాలా హెల్తీగా ఉంటుంది. మనకి మట్టి అనేది కొద్దిగా తేమగా ఉండి మొక్క అనేది వాడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇందులో కూడా మన కంటైనర్ అనేది వేస్ట్గా ఉంది. ఇందులో నేను చుక్కకూర సీడ్స్ కూడా వేశాను. మీరు కూడా ఈ విధంగా అంతర పంటని ఈ విధంగా పెద్ద పెద్ద కంటైనర్లో మాత్రమే మొక్కల్ని ఇటువంటి కంటైనర్లో మీరు అంతర పంటగా ఏదో ఒకటి, ఇది మన స్టార్ ఫ్రూట్ అండి, మొన్న రీసెంట్గా నాటాను. ఇందులో కూడా నేను కొన్ని చూడండి బిగ్ సైజ్ అనమాట ఇది. ఇందులోనే కొన్ని పాలకూర సీడ్స్ వేశాను. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్ అండి.